ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయాల్లో శ్రీరాముడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీరాముని అనుగ్రహంతో సత్ప్రవర్తనతో సద్బుద్ధి కలగడంతో పాటు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవచ్చు. ఆయన ఆశీర్వాదం పొందడానికి మీకు సహాయపడే అత్యంత శక్తివంతమైన మంత్రాలు కొన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన శ్రీరాముడి మంత్రాలు. యుగానికి ఆదర్శ పురుషుడిగా వెలుగు పొందిన శ్రీరామచంద్రుని స్మరించుకుంటే కలిగే ప్రయోజనాలలో మానసికంగా అనేక సమస్యలు ఛాలెంజ్ చేయగలిగే అంత సమర్థత తెచ్చి పెట్టడమే కాకుండా బలవంతులుగా కూడా మారుతామని పురాణాలు చెబుతున్నాయి. రామ అనే పదం వినగానే అంతరాత్మ మేల్కొని మెదడుకు సానుకూల ఆలోచనలు కలిగిస్తుంది. శ్రీరామ అనే పదం వింటే రక్త సరఫరా మెరుగ శరీరం మొత్తంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీరంలో ఉండే 7 చక్రాలలో రెండైనా రా ఓన్ కలయికతో ఏర్పడే రామ్ అనే పదం వినగానే శరీరంలోని అంతర్గత శక్తి మేల్కొని అద్భుతాలు సృష్టిస్తుంది. రాముని పట్ల భక్తితో ఉండటం అయినా అనుసరించిన నియమాలను పాటించడం అంటే పరిపూర్ణమైన ఆధ్యాత్మికతతో జీవిస్తున్నట్లే. ఇంకా ఆయనను స్మరించుకుంటూ ఆ మంత్రాలు రోజువారీ జీవితంలో భాగంగా చేసుకుంటే మీ కష్టాలను తుడిచేసి సంపన్నులుగా మారుస్తాడని శాస్త్రం చెబుతుంది. మార్చి 3 ఉగాది పండుగ నుంచి ఏప్రిల్ 6న శ్రీరామనవమి వరకు రావణామము జపిస్తే ఎన్నో అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. నిత్యం పఠించాల్సిన 8 మంత్రాలు: రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయా పతయే నమః. ఈ మంత్రం పఠించడం వల్ల సదా శ్రీరాముని దయ మనపై ఉండి మనసులో ప్రశాంతత నెలకొంటుంది. అంతేకాకుండా సన్మార్గంలో నడిపిస్తాడు. ఓం క్లీం నమో భగవతే రామచంద్రయ్య సకల జన వశ్యం కరాయ స్వాహా. ఈ మంత్రం పఠించడం ద్వారా శ్రీరాముడు మహిమను అనుభవించడమే కాకుండా ఆయన గుణాలను అలవర్చుకోవచ్చు. ఓం దశరథ్యే విద్మహే సీత వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. రామ గాయత్రి మంత్రం సీతమ్మ తల్లిని ధ్యానించే సందర్భంలో ఉపయోగిస్తారు. శ్రీరామునికి పవిత్రమైన సీతమ్మ తల్లిని తలుచుకున్న వెంటనే మెదడులో ఆలోచనలు స్థిరత్వాన్ని సంచరించుకుంటాయి. శ్రీరామ జయ రామ కోదండరామ రామ కోదండ అనే పదాలు తిరిగి లేని గుణాన్ని, అత్యున్నతమైన వ్యక్తిత్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం పఠించడం వల్ల విజయం ప్రాప్తించడం, కష్టాల నుండి ఉపశమనం కలుగుతుంది. హీన్ రామ్ హీన్ రామ్ ఆధ్యాత్మిక అవగాహన ప్రయత్నంలో ఉన్న వారికి ఈ మంత్రం మార్గదర్శినిలా పనిచేస్తుంది. రామాయ నమః భక్తుడికి ఈ మంత్రం చదివితే తాను చేయాలనుకున్న పనిపై సృష్టిత పెరుగుతుంది. అంతేకాకుండా అపవిత్రంగా ఉన్న మనసును శుద్ధి చేస్తుంది. శ్రీరామ శరణం నమః. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా పఠించడం వల్ల శారీరకంగానూ మానసికంగానూ వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటారు. దాంతోపాటు భౌతిక గాయాల నుంచి ఉపశమనం కలిగించి శరీరానికి సాంత్వన కలిగిస్తుంది. శ్రీరామచంద్రాయ నమః. ఈ మంత్రం పఠించడం వల్ల చంద్ర భగవానుడితో పాటు శ్రీరాముడిని స్మరించుకున్నట్లు అవుతుంది. ఈ మంత్రంతో కలిగే ప్రతిధ్వనులు ఫలితంగా మానసికంగా ఉపశమనం కలిగి ప్రశాంతతను అందజేస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితం కలుగుతుంది. శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహాత్రమైంది మామ విష్ణువు దశనవరాత్రుల్లో పూర్తిస్థాయి మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. ఇవేమీ చదవని వారు ఒక్క రామనామం జపించిన కోటిజన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకున్న ధర్మ సందేహాల గురించి Om Namahshivaya అని కామెంట్ చేయండి.